ప్రైజ్ లార్డ్ ప్రియులారా, బాగున్నారు కదా? దేవుని నామంలో మీ అందరికీ నా యొక్క శుభాభివందనాలు. ఈ రోజు దేవుని మాట చూచుకునే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, దయగలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, మీకు స్తోత్రాలు. మరొక దినాన్ని మాకు ఈవుగా ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు. నైనా నీ ఉపదేశముకేనైనా మా అందరి చెవులను తెరవచేయమని, మీరు ఏదైతే మాకు నేర్పిస్తున్నారో దానిని అనుసరించి నడిపించబడినట్లుగా, మేమందరం కూడా మీ రాజ్యానికి సిద్ధపరచబడినట్లుగా నీవే కృపతో సహాయం చేసి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ఆత్మ సత్యముతో ఆరాధింప, ఆత్మదేవుండ నేర్పించవా. ఆత్మ సత్యముతో ఆరాధింప, ఆత్మదేవుండ నేర్పించవా. మహిమ రూపంబును నేను దర్శింపను, మహిమ రూపంబును నేను దర్శింపను, నా నేత్రంబు వెలిగించుమా, నా నేత్రంబు వెలిగించుమా. నీ మందిరమై నేనుండగా నా యందుండి నడిపించవా, నీ మందిరమై నేనుండగా నా యందుండి నడిపించవా. నీవు తోడుండగా మాకు దిగులుండెనా, నీవు తోడుండగా మాకు దిగులుండెనా, వెంబడిస్తాము నిన్నేసువా, వెంబడిస్తాము నిన్ను యేసువా, వెంబడిస్తాము నిన్నేసువా, వెంబడిస్తాము నిన్నేసువా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఈ దినము దేవుడు మాట్లాడే గొప్ప మాట విషయంలో మనందరం కూడా ఆయన వైపు చేతులు ఎత్తుదాము. మరి ఈ రోజు ఎజ్రా గ్రంథం నుంచి పరిశుద్ధుడైన దేవుడు మనకి మాట్లాడుతున్న గొప్ప మాటను బట్టి ఎజ్రా గ్రంథము ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం. ప్రియులారా, మరి అక్కడ మందిరము కట్టబడుతుంది. యూదులైన వారు మరి దేవునికి మరి యొక్క మందిరము కూల్చబడిందని దానిని కట్టడానికి యూదులందరూ కూడా వారు తమ వంతులో నిలబడి ఆ పని చేయడానికి మరి ఎంతో ఆసక్తితో వారందరూ కూడా ముందుకు నడిపించబడినప్పుడు ఆ పని చేయడానికి దేవుడు వారికి తోడుగా ఉండి నడిపిస్తున్నప్పుడు వారంటే ఎనిమిదో వచనంలో అంటున్నారు, రాజు అయిన తమకు తెలియవలసినది ఏమనగా మేము యూదా ప్రదేశంలోనికి వెళ్ళితిమి, అక్కడ మహాదేవుని యొక్క మందిరము ఉన్నది, అది గొప్ప రాళ్ళ చేత కట్టబడినది, గోడలలో మ్రానులు వేయబడినవి, మరియు ఈ పని త్వరగా జరుగుచు వారి చేతిలో వృద్ధి అగుచున్నది. ప్రియులారా, ఇక్కడ అన్యజనులు వచ్చి అంటున్నారు, యూదులు కట్టుచున్న మందిరము ఏమి మందిరం అని మాట్లాడుతున్నారు అంటే వారు అది మహాదేవుని యొక్క మందిరము అని వారు మాట్లాడుతున్నారు ప్రియులారా. అయితే మహాదేవుని మందిరం అని ఒక అన్యులు మరి మాట్లాడుతున్నప్పుడు వారి నోటి మాటతోటే వారు పలుకుచున్న మాట మన దేవుడంట మహాదేవుడంట. మహాదేవుడు యొక్క మందిరము యూదులు ఏం చేస్తున్నారంట, వారు త్వరగా కట్టుచున్నారని అక్కడ మాట్లాడుతున్నారు. వారి యొక్క దేవుని మందిరము, ఆ మహాదేవునికి కట్టే మందిరము సజీవమైన రాళ్లతో, అంటే చక్కని రాళ్లతో వారు మలిచి కట్టుచున్నారంట. గొప్ప రాళ్ల చేత అది కట్టబడుతుందంట. మ్రానులంట. మరి ఎంతో పని అంటే త్వర త్వరగా జరుగుతుందంట. వారి యొక్క పని వృద్ధి అగుచున్నదంట. అంటే చాలా గొప్పగా తొందర తొందర కట్టేయడము, అది వృద్ధి చెందుతాము, మరి ఎక్కడ కూడా పని ఆగుతులేదు. ఇలాగా మహాదేవుని గురించి గొప్ప మందిరము కట్టబడుతుందని చెప్పి వారు రాజుకి ఫిర్యాదు చేస్తున్నారు ప్రియులారా. అయితే ఈరోజు యూదులకు అప్పగించబడిన పనిని వారు ఎంత త్వరితముగా వారు కడుతున్నారు అని అంటే, మరి ఆ యొక్క ప్రదేశంలో యూదుల యొక్క మరి దేవ్ యూదుల యొక్క దేవుని యొక్క మందిరము త్వర త్వరగా కట్టబడుతున్నప్పుడు మరి ఈరోజు మందిరమైన నీవు కట్టబడుతున్నావా అని ప్రభు నిన్ను అడుగుతున్నాడు. ఆ రోజు యూదులు చేయవలసిన పని వారు త్వరగానే వారు భయముతోను భక్తితోను, మా దేవుడు గొప్ప దేవుడు, ఆయన యొక్క మందిరము పరిశుద్ధమైనది, మంచి రాళ్లతో కట్టాలని వారు ఆలోచన చేసి వారందరూ పూనుకొని ఈ మరి త్వర త్వరగా కట్టుచున్నప్పుడు మరి ఎజ్రా గ్రంథంలో మరి త్వరగా ఆ మహాదేవుని యొక్క మందిరాన్ని కట్టడానికి వారు ఆ మరి త్వర పట్టబడుచున్నప్పుడు మరి నెహెమ్యాలో కూడా అదే మాట అంటున్నారు. ఈ పని మిక్కిలి గొప్పది అని అంటున్నాడు. ఇక్కడ ఎజ్రా గ్రంథంలో చెప్తున్న మాట మహాదేవుని యొక్క మందిరమును అన్యులు అంటే నెహెమ్యా ఏమంటున్నాడంటే నేను చేసే పని చాలా గొప్పది అని అంటున్నాడు నెహెమ్యా. అది నెహెమ్యా గ్రంథంలో మరి రెండు మూడు సార్లు అది ఉచ్చరింపబడింది. వాళ్ళు ఆ పనిని ఆపేయాలని ఎన్నోసార్లు వారు అనుకున్నారు. మరి నెహెమ్యా గ్రంథం ఆరులో నేను చేయి పని మిక్కిలిది, అది ఎంత గొప్పదేనంటే ఆ పని నేను ఆపడానికి వీలు లేదు అని అక్కడ మరి శత్రువులు అతని మీద దాడి చేసి ఆ యొక్క మందిరం కట్టడం ఆపాలని వారు ప్రయత్నం చేస్తున్నప్పుడు నెహెమ్యా చెప్తున్న మాట అంటే, నేను ఎంత మాత్రం కూడా ఈ పనిని నేను ఆపను, ఇది చాలా మిక్కిలి, అది గొప్ప పని అని ఎంత మరి ఖండితంగా చెప్తున్నాడంటే, ఎంత ధైర్యంగా చెప్తున్నాడంటే, మరి ఈ అన్యులు చెప్తున్నారు అది మహాదేవుని మందిరము, చాలా గొప్పగా కట్టేస్తున్నారు యూదులు, త్వరపడుతూ కడుతున్నారు, అది అభివృద్ధి పొందుతుంది, మంచి రాళ్ళ చేత కట్టబడుతుందని వాళ్ళు చెప్తుంటే ఇక్కడ ఈయన అంటున్నాడు నేను చేసే పని చాలా గొప్పదని నెహెమ్యా చెప్తున్నాడు ప్రియులారా. మళ్ళా అలాగే వారు ఆపాలని ఎలాగైనా ఆ పనిని, ఆ దేవుని మందిరాన్ని ఆటంకపరచడానికి దుష్టుడు పనిగా పన్నాగం వారి యొక్క పనిని ఆటంకపరచడానికి వాళ్ళు శత్రువులు వచ్చి దాడి చేస్తున్నప్పుడు వారు ఏమాత్రం భయపడలేదు. కానీ ప్రియులారా, వారందరూ ఒక్క ఆత్మ, ఒక్క మనసు, ఏకాత్మ కలిగి వారు ఏం చేస్తారంటే పని చేస్తారు. ఒక చేతితో ఆయుధం పట్టుకున్నారు, ఒక చేతితో పని చేస్తారు. అది నెహెమ్యా గ్రంథంలో ఉంటుంది నాలుగు పదిహేను. ఒక చేతితో వాళ్ళు ఏం చేస్తారంట? ఆయుధము పట్టుకున్నారంట, ఒక చేతితో పని చేస్తారంట. మిక్కిలి గొప్పది పని నేను ఆపనని నెహెమ్యా, మరి ఎజ్రా గ్రంథంలో ఎజ్రా, వీళ్ళందరూ కూడా ఎంత అద్భుతంగా మందిరాన్ని కట్టడానికి పూనుకున్నారంటే, మరి నెహెమ్యా గ్రంథంలో ఇంకొక అధ్యాయంలో అంటాడు, మేము ఆ పని కట్టడానికి మేము పూనుకున్నాము అని చెప్తున్నాడు ప్రియులారా. ఈరోజు మరి నీవు నేను మరి ఒక మందిరమై ఉన్నామని ప్రభు అయిన యేసు ప్రభు వారు చెప్తున్నారు కదా. ఆయనకి మనం ఆలయమై ఉన్నాము ఉన్నామని ఆయన చెప్తున్నారు కదా. మీ దేహము నాకు ఆలయమై ఉన్నదని చెప్తున్నారు కదా. ఆనాడు ఇశ్రాయేలు చేయవలసిన పని వారు ఎంతో త్వరితంగా చేస్తారు, ఎంతో ఆసక్తితో చేస్తారు, ఎంతో భయభక్తులతో చేస్తారు, ఎంతో శ్రద్ధాభక్తులతో చేస్తారు, ఎంతో ధైర్యంగా నిలబడి చేస్తారు. కానీ ఈనాడు నీ మందిరాన్ని నువ్వు కట్టుకునే పరిస్థితిలో ఉన్నావా? మరి కొరింథీ పత్రికలు అంటే మనము సజీవము కలిగిన దేవునికి ఆలయమై ఉందని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్న కొరింథీ పత్రికలో పౌలు గారు చెప్తున్న మాట, మనం ఏంటంట జీవం గల దేవునికి మనకము ఆలయమై ఉన్నామంటే, నీ హృదయం దేవునికి ఆలయంగా ఉన్నప్పుడు నీ మందిరాన్ని నువ్వు దేనితో కడుతున్నావు? మరి నీ క్రియల చేత, నీ మంచి క్రియల చేత, నీ నీతి క్రియల చేత, నీ పరిశుద్ధమైన క్రియల చేత నువ్వు నీ మందిరాన్ని నువ్వు కట్టుకుంటున్నా, నువ్వు ఎలాగ కట్టుకుంటున్నావు అని ఇక్కడ దేవుడు నిన్ను అడుగుతున్నాడు ప్రియులారా. మరి మన మందిరాన్ని మనం కట్టుకుంటున్నామా? ఇంకా లోకమనే క్రియల చేతనే, లోకంలో ఉన్న వాటి చేతనే మనం మన ఇంటిని కట్టుకుంటున్నామా? మన దేహాన్ని, మన నీ దేహము దేవుని మందిరం అని చెప్పిన దేవుని యొక్క మాటను మనం కొట్టివేసి ఈ యొక్క దేహం అనే మందిరాన్ని మనం పాడు చేసేవారుగా ఉన్నామా? మరి దేవుని కొరకు మరి కట్టేవారంగా ఉన్నామా అని మనం సరి చూసుకోవాలని ఇక్కడ దేవుడు మాట్లాడుతాను ప్రియులారా. ఎంత చక్కగా మాట్లాడుతుందంటే మనం అంటే జీవం గల దేవుని ఇంకా ఆలయమై ఉన్నామంట. రెండో కొరింథీ పత్రిక మరి ఆరు పద్దెనిమిదిలో అక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. అలాగే పేతురు పత్రికలో కూడా మనము సజీవమైన రాళ్ల చేత మరి ఆ ఆత్మ సంబంధమైన మందిరము కట్టమంటున్నాడు. నీ హృదయము దేవునికి ఆత్మ సంబంధమైన విషయాలతో, దేవునికి ఇష్టమైన విషయాలతో నువ్వు మందిరము కట్టాలని ఇక్కడ పేతురు గారు జ్ఞాపకం చేస్తున్నాడు. మరి కొరింథీ పత్రికలో సజీవమైన రాళ్ళు చేత, సజీవం అని అంటే బ్రతికిన బ్రతికిన వారమై క్రి క్రియలు బ్రతికి ఉండాలి కానీ నీవు మృతమైన క్రియలు చెయ్యకూడదు. నువ్వు సజీవమైన రాళ్ళంటే మంచి క్రియల చేత, మంచి క్రియల చేత నువ్వు బ్రతికి ఉన్నావని అర్థము. నీ యొక్క దేహము దేవునికి ఆలయమై ఉన్నది కనుక నీవు ఏ క్రియల చేత, నువ్వు ఏ రాళ్ళ చేత నువ్వు మందిరాన్ని కడుతున్నావు? మంచిగా మలిచిన రాళ్లతో ఆనాడు మరి యూదులు కట్టారు. ఈ రోజు నువ్వు నేను ఎలాగ కట్టాలనేది ఇక్కడ దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకంటే నీ మందిరము దే నీ యొక్క దేహము దేవునికి మందిరమై ఉంది అంటున్నాడు.
అలాగే నీ యొక్క దేహము, నా యొక్క దేహము, ఇక్కడ మనందరి దేహము దేవునికి సజీవమైన మందిరంగా, రాళ్ళ చేత కట్టబడే దేహంగా, మరి మంచిగా ఆయన పరిశుద్ధంగా, పరిశుద్ధ దేవుడు కనుక పరిశుద్ధంగా నివసించాలంటే, ఆయన దేవుడు వచ్చి మనలో నివసించాలంటే నీ మందిరము దేని చేత కట్టబడుతుంది? నువ్వు ఎలా కట్టబడుతున్నావు? నీ హృదయం ఎలాగున్నది? నీ మందిరంలో చీకటి ఉంటే, నీ యొక్క హృదయం అనే మందిరంలో చీకటి ఉంటే అది దేవునికి ఎంత మాత్రం కూడా ఇష్టం లేదు. ఆయన నివసించాలంటే పరిశుద్ధమైన క్రియల చేతే నీవు దేవునికి నీ హృదయం అనే మందిరము కట్టాలి. అక్కడ ప కొరింథీ పత్రికలో పౌలు గారు చెప్తున్న మాట, మరి రెండో కొరింథీ, మరి ఎవరైనా నిన్ను చూచినప్పుడు, ఆ నిన్ను చదివినప్పుడు నువ్వు ఒక పత్రిక మా పత్రికగా మార్చబడాలి. ఈరోజు ఆనాడు యూదులు మరి యెరూషలేములో గొప్ప మందిరం ఎలాగా కట్టారంటే గొప్ప మందిరంగా కట్టారు. అక్కడికి వెళ్ళి మనం అందరం ఆరా ఆదా ఆరాధించాలి దేవుని. కానీ ఈరోజు నువ్వు నేనే ఒక మందిరము. చూసిన ప్రతి వారు కూడా మరి నిన్ను చదివి ఈ ఇలాంటి మందిరం నేను కూడా ఇలాంటి మందిరంగా మార్చబడాలనే ఒక జ్ఞానంతో నింపబడాలి. నీ క్రియల చేత, మంచి క్రియల చేత, దేవుని వాక్యం చేత నీ యొక్క హృదయం అనే మందిరాన్ని దేవుని కొరకు మరి ఆయనని ప్రతిష్ఠించుకున్నట్లుగా నీ హృదయాన్ని సిద్ధపరచుకోమని దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నప్పుడు, హెచ్చరిస్తున్నప్పుడు మనమందరం సిద్ధపడదామా? ఆయన నివసించేలాగా మన మందిరాన్ని కట్టుకుందామా ప్రియులారా? దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. పరిశుద్ధుడా, మంచి దేవుడా, దయగలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. శాశ్వతమైన ప్రేమతో నీవు మమ్మల్ని హెచ్చరిక చేస్తున్నావు ప్రభా. మా దేహము దేవుని ఆలయమని నీవు జ్ఞాపకం చేస్తున్నావు. మా యొక్క దేహం అనే ఆలయము నైనా నీవు నివసించులాగా ఉండటానికి నీవు మమ్మల్ని అందరినీ కూడా సిద్ధపరచమని ఏ బిడ్డలైతే వాక్యం వింటున్నారో వారి జీవితాలు నైనా, వారి యొక్క నైనా నా తండ్రి హృదయాలనైనా నీవు నివసించున్నట్లుగా ప్రతి హృదయాన్ని పవిత్రపరిచి నైనా నీవు సిద్ధపరచమని ఈ కొద్ది ప్రార్థన మరి యేసు క్రీస్తు ఉన్నతమైన నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.